ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఏర్పాటు చేయడానికి కారణము, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు మత్స్యశాఖలో చాలా పెద్ద ఎత్తున జరగడంతో, జీవోలు అక్రమంగా రావడంతో ఆ జీవోల పైన వ్యతిరేకంగా గంగపుత్రులు కులవృత్తి దోపిడీ అవుతుందని చెప్పి హైకోర్టును ఆశ్రయించడము, హైకోర్టులో చాలా పెద్ద ఎత్తున కేసులు పడడంతో హైకోర్టు ఒక ఎక్స్పర్ట్ కమిటీని ప్రభుత్వంలో నుంచి సోషల్ వెల్ఫేరు, బీసీ వెల్ఫేరు, మత్స్యశాఖ, యానిమల్ హస్బెండరీ తదితర విభాగాలని ఒక చోట చేర్చి ఒక ఎక్స్పర్ట్ కమిటీ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్ కమిటీ చేయాల్సిన పని గ్రామాలలో పర్యటించి అసలు ఈ మత్స్యకార వృత్తి పైన ఏ కులాలు ఆధారపడి ఉన్నాయి అనేది తేల్చాల్సింది. కానీ ఎక్కడ కూడా పర్యటించకుండా, ఎక్కడ కూడా తిరగకుండా, ఎవరిని సంప్రదించకుండా ఆ ఎక్స్పర్ట్ కమిటీ హైకోర్టును తప్పుదారి పట్టించే విధంగా ఒక నివేదికను రూపొందించి ఇవ్వడం జరిగింది. అంటే దాంట్లో ఏం చెప్తున్నారు వాళ్ళు, కేవలము ఈ జీవోల ఆధారంగానే మేము వీళ్ళని మత్స్యకారులుగా గుర్తిస్తున్నాం అని చెప్పి 98 జీవోని, అంటే 1964లో వచ్చిన జీవోని, 2016లో వచ్చిన జీవోని, 2022లో వచ్చిన జీవోని, అంటే ఎక్స్పర్ట్ కమిటీ ఎటువంటి పని చేయలే, కేవలం పాత జీవోలని ఆధారంగా చేసుకొని మాత్రమే ఈ యొక్క నివేదికను ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మత్స్యశాఖ మొన్న ఒక మెమోని 140E 21 పేరు మీద మొన్న ఒక మెమోని రిలీజ్ చేసింది. దాన్ని ఏంది, ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే నివేదిక ఇచ్చిందో దాన్ని అమలు చేస్తూ ఏవైతే సొసైటీలలో గంగపుత్రులు సభ్యత్వాలు సొసైటీలు ఇతరులకు చేయొద్దని మేము కోరుకున్నామో ఆ సొసైటీలలో మళ్ళీ సభ్యత్వాలు ఇస్తాము, సొసైటీలు చేస్తామని ఏవైతే పెండింగ్ ఫైల్స్ ఉన్నాయో అవన్నిటిని వెంటనే చేయాలని చెప్పి జిల్లా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కు రావడం జరిగింది. తెలంగాణలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేని సమయంలో, అలాగే Telangana fisheries corporation chairman Mettu Sai Kumar గారు లేని సమయంలో ఈ యొక్క మెమోని రిలీజ్ చేయడం అంటే ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించినారు, ఫిషరీస్ చైర్మన్ ని తప్పుదారి పట్టించినారు, అలాగే హైకోర్టును కూడా తప్పుదారి పట్టించి గంగపుత్రులకు తీవ్రమైన అన్యాయం చేయాలని చూస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో ఫిషరీస్ చైర్మన్ ని మాట్లాడి వారితో కలిసి మా యొక్క గంగపుత్రులను పిలుచుకొని అసలుకు ఈ ట్రెడిషనల్ ఫిషర్మెన్ గా ఉన్నటువంటి Gangaputra కుల వృత్తికి ఏ విధంగా దోపిడీ గురైతుంది అనేసి తెలుసుకొని 98 జీవోని ఏదైతే 1964లో వచ్చిన జీవో మా గంగపుత్రుల పుట్టగొట్టడానికి అది కారణమైంది. కాబట్టి దాంట్లో కేవలం సనాతన సంప్రదాయ మత్స్యకార కులాలు కేవలం 14 మాత్రమే ఉన్నాయి. ఆ యొక్క 14 కులాలని ప్రత్యేకంగా ట్రెడిషనల్ ఫిషర్మెన్ గా గుర్తించి ఆ జీవోని అమెండ్మెంట్ చేసి మిగతా కులాలు ఏవైతే ఈ చేపల వృత్తిలోకి వచ్చినాయో వాళ్ళని కేవలం వృత్తిలోకి వచ్చిన కులాలుగా గుర్తించడం ద్వారా ఇప్పటి వరకు Gangaputra సొసైటీలు ఏవైతే ఉన్నాయో అవిట్లకు ప్రత్యేక చట్టం ద్వారా రక్షణ కల్పించాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. 98 జీవోని జీవో 6ని జీవో 6ని జై Gangaputra, జై Gangaputra.
అమెండ్మెంట్ చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. జై జై Gangaputra, జై జై Gangaputra.
1964లో వచ్చినటువంటి 98 జీవో ఏదైతుందో దాన్ని వెంటనే అమెండ్మెంట్ చేయాలి. ఇంకోటి, ఇప్పుడు ఈ మధ్య వెళ్ళినటువంటి ఈ యొక్క సర్క్యులర్ ఏదైతుందో అది 5 మెన్ కమిటీ ఇచ్చిన సర్క్యులర్గా లేదు, కేవలం ముదిరాజుల సర్క్యులర్గా ఉంది. కాబట్టి దీన్ని కూడా ఇమీడియట్గా రద్దు చేసి కొత్త కమిటీని ఏర్పాటు చేసి నిజానిజాలు వెలికి తీయాలి. మా యొక్క స్థితిగతులను కూడా వేరు చేసి వాస్తవాలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి గంగపుత్రులు అందరికీ మేము ఒకటే చెప్తున్నాం, మనం ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడద్దు. ఈ జీవో మనకి ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాదు, కాకూడదు. కాబట్టి పూర్తి స్వేచ్ఛ హక్కులు చెరువుల పైన మనకే ఉంటాయి. దయచేసి ప్రతి గంగపుత్రుడు కూడా ఉద్యమాలకు సిద్ధంగా అండి. లేని ఎడలో పెద్ద ఎత్తున మనం రోడ్లపైకి వచ్చి ధర్నాలు రాష్ట్రం చేద్దాం. ముఖ్యమంత్రి కూడా దిగచ్చే స్థాయికి మనం ఎదగాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం వెంటనే దిగొచ్చి మాతో చర్చలు జరిపి వాస్తవాలను గ్రహించి మా యొక్క పూర్తి హక్కుల్ని మాకే కేటాయించాలి. మాకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు కూడా చేయాలని చెప్పేసి ఇతర కులాలకు ఉన్నటువంటి హక్కులు ఎట్లయితే కాపాడుతున్నారో అదేవిధంగా మా యొక్క గంగపుత్రులకు కూడా ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము. జై Gangaputra.